నమస్కారం మేడం. పిల్లల చదువుల్లో బాగా రాణించాలి, అలానే జ్ఞాన సంపద కోసం ఏ విధమైన పూజలు చేయాలి?
జ్ఞాన సంపద అంటే మనకు ఫస్ట్ చెప్పేది గణపతి తర్వాత మన జ్ఞాన సంపద కలగాలంటే ఫస్ట్ గణపతినే పూజిస్తాం. ఎందుకంటే అతను జ్ఞానానికంతా అధిపతి దేవుడుగా ఉంటాడు. ఆ తర్వాత మనం సరస్వతి దేవుని కొలుస్తాం. ఎలాగో తెలుసా? చదువులో రాణించాలి, బాగా విద్యాబుద్ధులు రావాలి, మనం ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే మనకు కంపల్సరిగా సరస్వతి దేవి యొక్క కటాక్షం కావాలి. అప్పట్లో మనకు శంకర భగవానులు లక్ష్మీ అనుగ్రహం కోసము పిల్లలు చాలా మంది పరితపిస్తున్నారు, చదువు కోసం తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఇంట్లో ఒకరు చదువుకున్న వాళ్ళు ఉన్నారంటే ఆ కుటుంబం మొత్తము ఉన్నతమైన స్థానానికి వెళుతుంది. ఒక్కరు ఉద్యోగస్తులు ఉన్నారంటే అందరినీ ఉద్యోగస్తులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఒక్కరు ఫస్ట్ బాగా చదువుకున్నారంటే మిగిలిన వాళ్ళంతా చదువుకుంటారు కదా. అలా శంకర భగవానులు ఏం ఆలోచన చేశారంటే, అరే ఒక్కరికే పూజ విధి విధానం దొరికితే నేను ఒక్కటే స్వార్థంతో బతుకుతాను. అలా కాదు, ప్రపంచంలో ఎంతో మంది జనాలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇది కలగాలి అని శృంగేరిలో శారదా మఠాన్ని నిర్మించారు. శృంగేరి చాలా పవర్ఫుల్ మఠం. మనకి బాసర ఉంది, ఒకప్పుడు పాకిస్తాన్లో ఉండింది. ఆ పాకిస్తాన్ ఇండియా డివైడ్ అవ్వడం కారణంగా మనకు జమ్మూ కాశ్మీర్లో సరస్వతి దేవి టెంపుల్ వెళ్ళిపోయింది అన్నమాట. పాకిస్తాన్ వాళ్ళు దాన్ని ధ్వంసం చేసేసారు. ఆ సరస్వతి మాతకు రిలేటెడ్గా ఒక పతాకాన్ని పెట్టేసి వదిలేశారన్నమాట. అక్కడ ధ్వంసం అయింది. కానీ మనకి ఇక్కడ అంతకంటే పవర్ఫుల్ మనకు బాసరలో అమ్మవారు ఉన్నారు, సరస్వతి దేవి. మనం ఇటు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ బాసరకు వెళ్ళొచ్చు. కొంచెం కర్ణాటకలో శృంగేరి శారదాంబ ఉన్నారు. మన శంకర భగవానుల గురించి తెలుసు కదా, ఆయన లక్ష్మీదేవుణ్ణి, లక్ష్మీదేవతనే ఆసీనం చేశాడు. అంటే ఒకప్పుడు లక్ష్మి లేని వాళ్లకు ఎలా లక్ష్మిని తీసుకొచ్చారనేది మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. నెక్స్ట్ కూడా మనం చెప్పుకుందాం. విధి విధానాలన్నీ మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రేక్షకులకు అందరికీ అర్థమయ్యేలాగా నీట్గా చెప్పుకుందాం. ఇప్పుడు సరస్వతి దేవిని మనం అనుగ్రహం కోసం అడుగుతున్నాం. సరస్వతి బీజాక్షరాలు ఎక్కడ పడితే అక్కడ సరస్వతి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎందుకు మనము సరస్వతి దేవి దగ్గరికి వెళ్ళి బీజాక్షరాలు చేయించుకోవాలి అంటామంటే, పిల్లలకి జ్ఞానం అనేది నాలుకలో, అంటే మాట్లాడే విధానం మీద ఆధారపడి ఉంటుంది. మన జ్ఞానం అంతా మన నాలుకలో ఉంటుంది కాబట్టి ఆ నాలుకలో మనము బీజాక్షరాలని రాయించుకొని వస్తాం. నాలుక మీద అందరికీ రాయడం కష్టం కాబట్టి, పిల్లలు ఏడుస్తారు కాబట్టి ఒక పలక మీద జ్ఞానాక్షరాలని రాయిస్తాం. ఫస్ట్ అక్షరం రాసిన తర్వాత మన గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత శ్రీం అనే అక్షరాన్ని పిల్లలతోటి దిద్దిస్తారు. ఆ రోజు నుంచి మనము సరస్వతి అనుగ్రహం కోసము పూజలు చేస్తూ ఉంటాం. ఎవరికైతే జ్ఞానం అనిపించట్లేదు, జ్ఞాన సంపద లేదు, మా పిల్లలు చదువులో చాలా పూర్గా ఉన్నారు, వీక్గా ఉన్నారు అనిపించి వాళ్ళ ఇంట్లో సరస్వతి ఫోటో ఉంటుంది. ఆ సరస్వతి ఫోటో దగ్గర కూర్చొని సరస్వతి లేహ్యం అనేది ఒకటి దొరుకుతుంది. ప్రతి పూజా స్టోర్స్లోనూ మీరు వెళ్ళి అడగండి, సరస్వతి లేహ్యం అనేది దొరుకుతుంది. ఒక రోజు మీరు ఏ రోజైనా డిసైడ్ అవ్వండి, సరస్వతి దేవికి ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ సరస్వతి లేహ్యం అమ్మవారి దగ్గర పెట్టేసి ప్రతిరోజు పడుకునేటప్పుడు, రోజు నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు ఒక్కొక్క స్పూన్ మనము తీసుకున్నాం అనుకోండి, ఎంత ఇప్పుడు మొద్దుగా ఉన్న పిల్లోళ్ళే వాళ్ళే రేపు పొద్దున స్కూల్ టాపర్స్, కాలేజ్ ర్యాంకర్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే జ్ఞానం అనేది ఆ సరస్వతి లేహ్యంలో ఉంటుంది. ఆ సరస్వతి లేహ్యాన్ని కూడా వాళ్ళు సరస్వతి ఆకుల ద్వారానే తయారు చేసి లేహ్యం రూపంలో ఇస్తారు. అది మనం తిన్నాము అనుకోండి, మనకు సరస్వతి దేవి జ్ఞాన సంపద అనేది ఖచ్చితంగా 100% వస్తుంది.
చూసారు కదండి, మనం జ్ఞానం కోసం అలానే పిల్లల చదువుల కోసం ఎలా రాణించాలి అనేది మన సరస్వతి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం. ఆ పూజ విధానం ఎలా చేయాలనేది devotional కోచ్ శారదా గారు చెప్పారు. అలానే ఇంకా మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.